ఎవరు కొట్టాడు అసలు అప్పన్న అసలు చిట్టు బాబుని కొట్టిన అప్పన్న అసలు రంగస్థలానికి ఏదైతే మనకి నేషనల్ అవార్డు మిస్ అయిందో దీనికైతే మంచి తీసుకొస్తాను నేషనల్ అవార్డు అయితే ఆ లెవెల్ లో ఉంది. ఆ థర్టీ మినిట్స్ అసలు ఎక్స్ట్రాడినరీ థర్టీ మినిట్స్ అసలు. సెకండ్ హాఫ్ చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ కొంచెం డిసప్పాయింట్ చేసినా సరే second half excellent second half అసలు చాలా బాగుంది. ఆ? అందరు యాక్టింగ్ బాగుంది. అంజలి గారి యాక్టింగ్ అయినా సరే, రామ్ చరణ్ గారి యాక్టింగ్ అయినా సరే, సూర్య అయినా సరే, ఆ శ్రీకాంత్ అయినా సరే అందరూ ఇరగొట్టారు యాక్టింగ్ అసలు. కాకపోతే ఒక్క మైనస్ ఏంటంటే ఎక్కడో ఓల్డ్ వింటేజ్ సింగర్ వర్క్ అయితే మిస్ అయింది. Second half blockbuster second half అసలు.
సంబంధించిన సీన్స్ కొన్ని ఉన్నాయంటున్నారు.
కొన్ని డైలాగ్స్ ఉన్నాయి ఇప్పుడు ఇసుమాపి అయినా సరే, లేదంటే బిఎం భాస్కర్ ఏదైనా సరే వాటి వరకు ఉంది, అవి వరకు మనం కనెక్ట్ అవ్వచ్చు. అండ్ అంత గ్రేట్ స్టోరీ అది కాదు. ఒకప్పుడు ఏదో అవుట్ స్టోరీ ఆల్రెడీ చూసే స్టోరీ అనిపించింది కానీ ఎంగేజింగ్ ఉంది, మొత్తం ఎంగేజింగ్ ఉంది. సో ఈ ఈ content second half second half పెట్టుకొని ఈజీగా బ్లాక్ బాస్టర్ కొట్టచ్చు, ఆ లెవెల్లో ఉంది. కానీ కాలేజ్ కాలేజ్ చాలా బాగుంది.
బాగుంది, ఓవరాల్ బాగుంది. అందరు యాక్టింగ్ బాగుంది, ప్రతి ఒక్కరి యాక్టింగ్ బాగుంది సినిమాలో. Ram Charan acting next level ఇక.
సినిమాని రెండు రోజులు
రా- Ram Charan acting next level.
ఇది ఇది చూసాక ఏంటంటే సినిమా
బాగుంది, బాగుంది. సెకండ్ సెకండ్ హాఫ్ బాగుంది.
సూర్య సమృద్ధి ఇద్దరు బాగా చేశారు. టఫ్ టఫ్ ఐటమ్ బాగా చాలా బాగా చేశారు. సాంగ్స్ నానా హైరాన్ అప్పట్లో జరగండి జరగండి సూపర్. ఇంకా చాలా బాగుంది, సూపర్ హిట్. మామూలు అప్పన్న అదిరిపోయింది సెకండ్ హాఫ్.
బాగుందన్న, బాగుందన్న, సూపర్ అన్న.
చాలా బాగుంది. రామ్ చరణ్ యాక్టింగ్ కానీ కానీ ఈ మధ్యకాలంలో చాలా చాలా బాగుంది మూవీ. సూపర్ సూపర్. మళ్ళీ కమ్ బ్యాక్ శంకర్ గారు దర్శకత్వం కమ్ బ్యాక్ అండి.